హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఓకే అండి, ఈరోజు బొడ్డెమ్మ పండుగ సెలబ్రేషన్స్ లో మేము రెండవ రోజు బొడ్డెమ్మని ఎలా తయారు చేస్తామో, పూలతోటి అలంకరిస్తాము, అవన్నీ నేను ఇప్పుడు మీకు ఈ రోజు చూపిస్తానండి. ఇది మా కాలనీలో మేము రెండో రోజు సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము. Thank you అండి.
మాది కాలనీ కాబట్టి అందరికీ కరెక్ట్గా ఎంట్రన్స్లో మేము ఇక్కడ బొడ్డెమ్మని పెట్టుకున్నాం అనమాట. మంచిగా ఊడ్చుకొని తూడ్చుకొని ముగ్గుతోటి ముగ్గు వేసుకొని, తర్వాత ముగ్గు వేసుకున్న తర్వాతకి పసుపు కుంకుమతో ముగ్గును అలంకరించుకోవాలి. ఆ తర్వాతకి బొడ్డెమ్మని కూడా మట్టితోటి మొత్తము పూజించుకోవాలి. చేసుకున్న తర్వాత బియ్యం పిండితోటి ముగ్గు వేసుకొని పసుపు కుంకుమతోటి బొడ్డెమ్మని అందంగా అలంకరించుకోవాలి. చూడడానికి ఎంత చక్కగా ఉంటుందో బొడ్డెమ్మ. ఆ తర్వాత ఎన్ని రకాల పూలుంటే అన్ని రకాల పూలతోటి బొడ్డెమ్మని చక్కగా అలంకరించుకోవాలి, చాలా అందంగా. ఇలా మనం అలంకరించుకున్న తర్వాతకి బొడ్డెమ్మను దీపారాధన చేసుకోవాలి. పైన ఒక చెంబు పెట్టి మీకు తెలిసిందే, దానిలో బియ్యం వేసి దీపారాధన చేసుకోవాలి. చిన్న పిల్లలు పెద్దవాళ్ళు అని ఏమీ తేడా లేకుండా అందరూ ఆడుకుంటారనమాట బొడ్డెమ్మతోటి. చాలామంది హౌస్ వైఫ్స్కి చాలా ఏదేదో ఏదో ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క బాధ అనేది ఉంటూ ఉంటుంది. సో ఇట్లాంటి సందర్భంలో అలాంటి ఏ బాధలు గుర్తుకు రాకుండా చాలా ఆనందంగా బొడ్డెమ్మతోటి ఆడుకోవడం జరుగుతుంది. చిన్న పిల్లలు పెద్ద పిల్లలు అందరూ చక్కగా ఆడుకుంటారనమాట బొడ్డెమ్మతోటి కలిసి. ఈ రోజుల్లో ఆడవాళ్ళు ఎప్పుడు కూడా వంటగదిలోనే ఉండిపోతూ ఉంటారు. అవి చేయడం, ఇవి చేయడము, వంట చేయడము, పిల్లల్ని చూసుకోవడం, వాళ్ళకంటూ ఒక రిలాక్స్ అనేది లేకుండా అయిపోతుంది. ఒక విధంగా బొడ్డమ్మ పండుగ కానీ బతుకమ్మ పండుగ కానీ ఆడవాళ్లకు సరదాగా నలుగురిలో కలిసి చిన్న పెద్ద అని తేడా లేకుండా సరదాగా ఆడుకోవడానికి ఇది ఒక అవకాశం అన్నమాట. చాలా చక్కగా ఉంటుంది.
రెండవ రోజు బొడ్డెమ్మతోటి చాలా ఆడుతూ పాడుతూ చిన్న పిల్లలతోటి సెలబ్రేషన్స్ చేసుకున్నాము. ఆ తర్వాతకి నిద్రపుచ్చే పాట అన్నమాట.
నిద్రవో బొడ్డమ్మ నిద్రవో
బొడ్డమ్మ
నిద్రకు నూరేళ్ళు నీకు నుండేళ్ళు
నీకు నూరే నీకు నూరే అనమాట. నిద్రపుచ్చేసాము కూడా. ఈ రోజు ఏమో నైవేద్యం వచ్చేసి ఆ పుట్నాలు బెల్లం అన్నమాట నైవేద్యము. సో ఈ రోజు నైవేద్యం ఇది. ఇక ఆ తర్వాతకి మనము దీన్ని తీసుకొని వెళ్ళి పూజా గదిలో పెట్టుకోవడమే అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.